చిలకలూరిపేట పట్టణంలో అన్ని రకాల వస్త్రాలు లభించే వసుధ షాపింగ్ మాల్ త్వరలో ప్రారంభం. పట్టణంలోని గాంధీపేట గబ్బిటవారి వీధిలో అన్ని హంగులతో శ్రీ వసుధ షాపింగ్ మాల్ ప్రారంభం. చిలకలూరిపేటకు చెందిన సీనియర్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షేక్ కరీముల్లాను చిలకలూరిపేట వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా నియమించడం పట్ల పట్టణానికి చెందిన పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, వ్యాపార ప్రముఖులు కరీముల్లాకు అభినందనలు తెలిపారు. కొన్ని దశాబ్దాలుగా పార్టీ కార్యక్రమాల పట్ల అంకితభావంతో పనిచేయడమే కాకుండా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ నిర్దేశించిన కార్యక్రమాల్లో సమర్థవంతంగా పాల్గొని ప్రతి కార్యకర్తకు నాయకులు ఆదర్శవంతంగా నిలిచిన వ్యక్తి కరీముల్లా అని వారు పేర్కొన్నారు. కరీముల్లాకు చిలకలూరిపేట మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ పదవి రావడానికి సహకరించిన శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావుకు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, మంత్రి లోకేష్ బాబులకు అభినందనలు తెలియజేశారు. అభినందనలు తెలియజేసిన వారిలో చిలకలూరిపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కొత్త శ్రీనివాసరావు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చేవూరు కృష్ణమూర్తి, రాజమల్లు సూర్యారావు, తవ్వ నాగమల్లేశ్వరరావు, దివ్య మల్లికార్జునరావు, పసుమర్తి రామ్మూర్తి, రాజమల్లు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మన చిలకలూరిపేట అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా కరీముల్లా గారు ఎన్నికవ్వటం శుభపరిణామం. దీన్ని మేమందరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇట్లు chamber of commerce Chilakaluripet president K Srinivasarao, పట్టణ ఆర్యవైశ్య సంఘం.
తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ప్రత్తిపాటి. ఈ రోజున చిలకలూరిపేట నియోజకవర్గంలో అందరికీ చిరపరిచితుడు, కార్యకర్త స్థాయి నుంచి కూడా రాష్ట్ర నాయక స్థాయికి ఎదిగిన వ్యక్తి, అనునిత్యం శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి తోడు నీడై ఆయనతో పాటుగా ఉంటూ మెలుగుతూ పార్టీకి ట్రబుల్ షూటర్గా ఉంటూ ఎటువంటి సమస్య వచ్చినా కూడా నాయకులకి కార్యకర్తలకి పుల్లారావు గారికి అనుసంధానంగా ఉంటూ పార్టీ ఆదేశాలు ఏవైతే అవి పాటిస్తూ అనుక్షణం కూడా పార్టీ అభివృద్ధికి, కార్యకర్తల క్షేమానికి, నాయకుల యొక్క గౌరవానికి విలువనిస్తూ ప్రతిక్షణం పరితపించే వ్యక్తి గౌరవనీయ నాయకులు శ్రీ జనాబ్ షేక్ కరీముల్లా గారు. అటువంటి వ్యక్తిత్వం కలిగిన నాయకునికి మన పుల్లారావు గారి యొక్క చొరవతో, వారి యొక్క సహకారంతో చిలకలూరిపేట మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవి దక్కడం అనేది చాలా సంతోషంగా ఉంది. పదవి అనేది వ్యక్తికి అందం కాదు, ఆ వ్యక్తి పదవికి అందంగా ఉండాలి. అటువంటి నాయకుడు మన కరీముల్లా గారు. కనుక వారికి అభినందనలు తెలియజేస్తూ ఒక మంచి వ్యక్తికి సమున్నతమైన గౌరవాన్ని ఇచ్చినటువంటి మా పుల్లారావు గారికి, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా ప్రియమిత్రుడు పెద్దలు కరీముల్లా గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ప్రత్తిపాటి.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి. ఈరోజు మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, అభివృద్ధిదాత శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు ఒక సీనియర్ నాయకుడికి మొట్టమొదటి నుంచి పార్టీలో ఉంటూ, పార్టీనే కనిపెట్టుకుంటూ ఉంటూ, పార్టీకి ఎన్నో సేవ చేసి పార్టీలో ఒక మంచి గుర్తింపు తెచ్చినటువంటి మా మిత్రుడు శ్రేయభిలాషి షేక్ కరీముల్లా గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ వేయడం చాలా సముచితం, అందరికీ అభిప్రాయం. అటువంటి నాయకుడిని గుర్తించి ఇచ్చినందుకు ప్రత్తిపాటి పుల్లారావు గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని, సీనియర్ కార్యకర్తలు గుర్తించి వారికి సముచితమైన న్యాయం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు షేక్ కరీముల్లా గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున పట్టణ ఆర్యవైశ్య సంఘం అందరూ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.
జై జై వాసవి. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త అయినటువంటి కరీముల్లా గారికి చిలకలూరుపేట అగ్రికల్చరల్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున, ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా మన సౌత్రా సెంటర్లోని